అందరికీ శుభమస్తు. ఈరోజు మన ప్రయాణము నవశక్తి క్షేత్రం గుంటూరుకి ఒక కొంచెం దూరంలో ఉండే అగతవరప్పాడులోకి మన తొమ్మండ్రుసౌందర్యలహరి కుటుంబం మొత్తము ఇక్కడ పారాయణానికి వచ్చేసాము. అమ్మవారు ఇక్కడ చాలా బాగున్నారు. అయితే ఇక్కడ మన soundarya lahari పారాయణతో పాటు శ్రీచక్ర నవార్చన కూడా జరుగుతున్నది. ఈ శ్రీచక్ర నవార్చనకు ముందు మనం soundarya lahari, తర్వాత లలితా సహస్రనామము, దేవీ ఖడ్గమాల పారాయణకి మన బృందాన్ని వీరు ఈ గుడి యాజమాన్యం వారు మనల్ని ఆహ్వానించారు. చక్కగా అమ్మని చూద్దాం ఫస్ట్. అమ్మ పది చేతులతోటి నవశక్తి రూపంతో అమ్మ మనకి అక్కడ కొలువై ఉంది. చక్కటి శ్రీచక్రం, రాతితో చేయబడిన శ్రీచక్రం, శ్రీచక్ర యంత్రం. అయితే ఇక్కడ అమ్మవారి ముఖంలో సారస్వత కళ, అంటే సంపత్ నగర్ శారదాపీఠంలో, శృంగేరి శారదాపీఠంలో ఎలాగైతే అమ్మవారిలో ఒక చిరునవ్వు ఉంటుందో ఆ చిరునవ్వు నాకైతే చక్కగా కనిపించింది. చాలా బాగుంది. ఇక soundarya lahari పారాయణ మొదలు పెట్టడానికి ముందు నవావరణ పూజ చేస్తున్న ఆ ప్రాంగణంలోకి కొబ్బరికాయ కొట్టి మన పారాయణ మొదలుపెట్టాం.
నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే. శివాభ్యామస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యామానందస్ఫురదనుభవాభ్యాం నతిరియం హరంతి శంభో తచ్చరిత సరితకిల్బిషరజో నరంతి దేగుల్యా
నిర్వికారా నిష్ప్రపంచా ఆశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణంకా నిరుపాధి నిరీశ్వర మదని నిర్మలా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతా హంత్రి నిష్పాపా పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని భ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి.
ఆచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
బిందు త్రికోణ వశుకోణ దశారయుగ్మ మన్వస్త్ర నాగదళ షోడశ పత్రయుక్తం వృత్తత్రయం చ ధరణీ సదనస్త్రయం చ శ్రీచక్రరాజవుదితః పరదేవతాయాః అంటూ మనకి శ్రీచక్రం అమ్మవారి మహా సామ్రాజ్యం గురించి ఒక చక్కటి శ్లోకంతో మనకి కనిపిస్తుంది. ఏమిటి? నాలుగు శివ చక్రాలు, ఐదు శక్తి చక్రాలు, అష్టదళ షోడశ దళములతోటి త్రివలయములతోటి అత్యంత శోభాయమానంగా అత్యంత సౌష్ఠవ రీతిలో ఈ బ్రహ్మాండము, పిండాండము, సృష్టి, ప్రళయ, విజ్ఞాన సమస్తము కూడా ఒక సాంకేతిక పూర్వంగా పొందుపరచాలి అంటే అది యంత్రరాజము శ్రీచక్రము. సమస్త విజ్ఞానము దీనిలో ఇమిడి ఉన్నది, సమస్త యంత్రాలు దీనిలో ఇమిడి ఉన్నవి. అన్ని తంత్రాలకు, అన్ని తం యంత్రాలకు, అన్ని మంత్రాలకు సమన్వయం మొత్తము కూడా మనకి ఈ శ్రీచక్రం ఉంది. అందుకే శ్రీచక్రాన్ని యంత్రరాజము అని, శ్రీచక్ర రాజము అని అని చెప్పని మనం పిలుస్తూ ఉంటాము. ఇక్కడ అదే జరుగుతుంది. శ్రీచక్రానికి అర్చన చేస్తూ ఉన్నారు స్వాముల వారు భక్తితో, శ్రద్ధతో, అమ్మవారితోటి మమేకమైపోతూ. ఎలాగా? సారూప్యం తవ పూజనే శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం తవ భక్తి ధుర్య జనతా సాంగత్య సంభాషణే సాలోక్యం చ చరాచరాత్మక తనుధ్యానే భవానీపతే సాయుజ్యం మమ సిద్ధమాత్ర భవతి స్వామిన్ త్రిలోకి గురు.
ఇలా అమ్మవారితోటి అమ్మవారికి లోకంలోకి వెళ్ళటం, అమ్మవారిలాగా ఉండటం, అమ్మవారిలాగా అలా ఉండి అమ్మలో సాయుధ్యం పొందటం, అమ్మలోకి ఐక్యం అవ్వటము, ఇలా అన్నీ జరగాలి అంటే ఆ శ్రీచక్ర రా యంత్రానికి మనం అత్యంత భక్తి శ్రద్ధలతోటి పూజ చేసుకుంటూ అమ్మలో ఐక్యమయ్యే విధంగా మనం అమ్మతో తాదాత్మ్యం పొందాలి. అలానే ఇక్కడ భవానీ గారు అలాంటి తాదాత్మ్యాన్ని పొందుతూ ఉన్నారు పూజ చేస్తూ. చూడండి, అక్కడ మంటలు వెలిగించారు, మంటలు అంటే హారతులు వెలిగించారు. అయినా కూడా ఆయనకి ఇసుమంత కూడా ఏమీ కాల. తాదాత్మ్యం, భక్తిలో తాదాత్మ్యం, అమ్మలో తాదాత్మ్యం, అమ్మ పూజలో అమ్మ పాదాలను పట్టుకుంటున్నాను, నేను శ్రీచక్రంలోకి వెళుతున్నాను, అమ్మతో నేను ఐక్యమవుతున్నాను అనే తాదాత్మ్యం ఆయన మొహంలో చక్కగా కనిపిస్తూ ఉంది. ఆ తాదాత్మ్యంతో ఎంత వారితో పాటు అక్కడున్న భక్తులందరూ కూడా అంత తాదాత్మ్యాన్ని పొందారు. వారు అలా అమ్మవారికి హారతులిస్తూ ఉంటే అక్కడ ఉన్న వనితలందరూ కూడా జగద్గురువులతో చెప్పబడిన మహిషాసుర మర్దని స్తోత్రం చదువుతూ ఉంటే ఆ ప్రాంగణం మొత్తము కూడా ఎంత అసలు ఒళ్ళంతా పులకరించుకుపోయిందనమాట. అంత చక్కగా అమ్మవారు ఈరోజు ఆ నవావరణ అర్చనలోకి మమ్మల్ని కూడా ఈ ఆ పారాయణలోకి భాగం చేసినందుకు మా జన్మ ధన్యమైనది అని చెప్పని ఒక్కొక్కళ్ళము పులకించుకుపోయి వచ్చాము. చాలా బాగా మేము ఈ పారాయణంలో పాల్గొన్నాము అంటే అతిశయోక్తి కాదు. అందరము భక్తిగా శ్రద్ధతో అమ్మతో మమేకమయ్యి అమ్మతోటే మన జీవితము అనేటట్లుగా మనమందరము కూడా ఉండాలి అని నా సంకల్పం. అయితే ఇక్కడ ఇంకొక ఈ క్షేత్రానికి నాకు ఇంకొక సంబంధం కూడా ఉన్నది. నేను వండర్ బుక్ ఆఫ్ రికార్డు చేసేటానికి ముందు ఈ ప్రాంగణంలోకి వచ్చిన తర్వాతనే నాకు అవకాశం దొరికింది. ఇప్పుడు కూడా లక్షగళార్చనకి అమ్మతో చెప్పుకొని, అమ్మ soundarya lahari లక్షగళార్చన చేస్తున్నాను, నీ అనుమతిని ఇవ్వమ్మా అని అమ్మని వేడుకొని వచ్చాను. అలాగనే మూక పంచశతి కూడా అనుకున్నాం కదా, ఈ మూక పంచశతి కూడా నాకు అవకాశం ఇవ్వమ్మా, కంచికి వచ్చి పారాయణ చేసే విధంగా నాకు ఇవ్వమ్మా అని ఆ నవశక్తి క్షేత్ర అధిదేవత అయిన అమ్మని వేడుకొని వచ్చాము. మనం త్వరలో అందరము కూడా కలిసి లక్ష మందితోటి soundarya lahari ని పారాయణ చేద్దాము. ఈరోజు ఈ పారాయణతోటి ఇక్కడ ప్రాంగణం అంతా దేవతలు అందరూ అమ్మవార్ల రూపంలో ఇక్కడ కొలువై ఉన్నారా అన్నట్లుగా అంత అత్యంత శోభాయమానంగా అద్భుతంగా పారాయణ జరిపించుకున్నది అమ్మ. మనం చేశామంటే అది ఉట్టి మాట, అమ్మ జరిపించుకుంది. చాలా ప్రశాంతంగా ఉన్నది, మనసుకి కూడా హాయిగా ఉన్నది. అంత ఎప్పుడైనా మనం పారాయణం చేశాము అంటే దానిలో మనం తాదాత్మ్యం పొందాలి. ఒక శ్లోకం చదువుతుంటుంటే ఆ శ్లోకంలోని భావంతో దానివల్ల ఏమి వస్తుంది అని కాదు, ఆ భావం చదువుతూ ఆ భావంలో అమ్మని అయ్యని చూసుకుంటూ తాదాత్మ్యం పొందితేనే మానవ జన్మకి సార్థకత. అలాంటి సార్థకతను అందరూ పొందాలి. చివరిగా చక్కటి పసుంకంతో మేము ఇంటికి వచ్చాము. శుభమస్తు.